హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. Mr D comic channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆగస్టు 9న మహేష్ బాబు బర్త్డే సందర్భంగా మురారి సినిమా రీ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఫ్యాన్స్ అందరూ చాలా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకున్నారని తెలిసింది. మురారి సినిమా దెబ్బకు అన్ని రికార్డులు బద్దలయ్యాయని విషయం తెలుస్తుంది. కేవలం నైజాంలోనే 3 కోట్ల వరకు గ్రాస్ రాబట్టిందని తెలుస్తుంది. అయితే కమిటీ కుర్రాళ్ళు మూవీకి మంచి పాజిటివ్ టాక్ రావడంతో, మౌత్ టాక్ కూడా చాలా మంచిగా ఉండడంతో శుక్రవారం నాడు మంచి కలెక్షన్లు రాబట్టుకుంటుంది. మహేష్ బాబు ఫ్యాన్స్ మురారిని సెలబ్రేట్ చేసుకోవడంతో కమిటీ కుర్రాళ్ళ సినిమా మీద కూడా ప్రభావం చూపుతుంది. అయితే ఈ విషయంతో దర్శకుడు యాదు వంశీ తాజాగా నిర్వహించిన సక్సెస్ మీట్లో మాట్లాడారు. మహేష్ బాబు ఫ్యాన్స్ మురారిని బాగా సెలబ్రేట్ చేసుకున్నారు, మా సినిమాని కూడా ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామని చెప్పాడు. అయితే మురారి దెబ్బకు బాక్స్ ఆఫీస్ అయితే షేక్ అవ్వాల్సిందే అని అంటున్నారు. మురారి సినిమాకి నైజాంలో 2.9 క్రోర్స్, ఉత్తరాంధ్రలో 30 లక్షలు, ఈస్ట్ గోదావరిలో 18 లక్షలు, వెస్ట్లో 16 లక్షలు, నెల్లూరులో 3.5 లక్షలు, గుంటూరులో 22 లక్షలు, కృష్ణాలో 25 లక్షలు, సీడెడ్లో 33 లక్షలు, కర్ణాటకలో 22 లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 25 లక్షలు, ఓవర్సీస్లో 60 లక్షలు, ఇలా మొత్తం మీదుగా 5.45 కోట్లు లాభాలతో దూసుకుపోతున్న మురారి సినిమా. అయితే మురారి సినిమా ప్రభావం వల్ల కమిటీ కుర్రాళ్ళు సినిమాకు మొదటి రోజు 1.63 కోట్లు కొల్లగొట్టింది. ఈ వారంలో రిలీజ్ అయిన కొత్త చిత్రాల్లో కమిటీ కుర్రాళ్ళు టాప్ ప్లేస్లో నిలిచింది. చూస్తుంటే ఈ వారంలో కమిటీ కుర్రాళ్ళదే పెద్ద హిట్గా నిలవనుంది. మంచి పాజిటివ్ టాక్, మౌత్ టాక్తో ఉండడంతో కుర్రాళ్ళ సినిమాకి థియేటర్లో బాగానే ఆడేలా ఉంది. ఒక ఓటీటీలోనే ఈ చిత్రం భారీ హిట్ అయ్యేలా కనిపిస్తుందని, కానీ మురారి రిలీజ్ సందర్భంగా కలెక్షన్ల పైన ఎఫెక్ట్ చూపేస్తుందని అంటున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.